నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
హైదరాబాద్లో ఈరోజు మధ్యాహ్నం అకాల వర్షం బీభత్సం సృష్టించింది. హైదరాబాద్లోని కొన్ని ప్రాంతాల్లో ఒక్కసారిగా వాతావరణం చల్లబడింది. గత కొన్ని రోజులుగా భగ్గుమంటున్న సూర్యప్రతాపానికి చల్లబడే విధంగా మిట్ట మధ్యాహ్నం భారీగా వర్షం వచ్చింది. ఈ వర్షానికి ప్రజలు తిరిగి పరుగులు తీశారు. హైదరాబాద్లోని గచ్చిబౌలి, లింగంపల్లి, పటాన్చెరు తదితర ప్రాంతాల్లో వర్షపు నీరు వరదలై పారింది. వర్షం అనంతరం ఎండ తీవ్రత మళ్లీ బీభత్సం సృష్టిస్తుందని పలువురు అభిప్రాయపడుతున్నారు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.